nandamuri taraka ratna చనిపోయి దాదాపుగా ఏడాది కావస్తోంది. పొలిటికల్ ఎంట్రీకి సిద్ధమై నారా లోకేష్ యువగళం పాదయాత్రలో పాల్గొనేందుకు వచ్చిన taraka ratna హార్ట్అటాక్ తో ఆసుపత్రి పాలయ్యారు. చాలా రోజుల చికిత్స తర్వాత ప్రాణాలు విడిచారు. అయితే ఆయన జ్ఞాపకాలు ఇప్పటికీ నందమూరి అభిమానులు, టీడీపీ కార్యకర్తలను వెంటాడుతూనే ఉన్నాయి. తారకరత్నను పిల్లల్లో చూసుకుంటూ ఆయన లేరు అన్న మాటకు నెమ్మదిగా అలవాటు కావడం మొదలుపెట్టారు. taraka ratna చనిపోయి ఏడాది కావస్తున్నా ఆయన కుటుంబ సభ్యులు, అభిమానులు ఆయన జ్ఞాపకాల నుంచి బయటికి రాలేకపోతున్నారు. తారకరత్నను ప్రేమించి పెళ్లి చేసుకున్న అలేఖ్య నిత్యం taraka ratna జ్ఞాపకాలతోనే జీవితం గడిపేస్తోంది. తారకరత్నతో తన మధుర జ్ఞాపకాలను సోషల్ మీడియా ద్వారా అందరితో షేర్ చేసుకుంటోంది. ఇప్పుడు అలేఖ్య షేర్ చేసిన ఓ వీడియో వైరల్ అవుతోంది. ఇందులో పెద్ద కూతురు taraka ratna ఫోటో దగ్గర ఏదో మాట్లాడుతూ కనిపిస్తుంది. ఆ తర్వాత డాన్స్ కూడా చేస్తుంది. మిగతా ఇద్దరు పిల్లలు కూడా ఎంతో జాలీగా కనిపించారు. తల్లితో కలిసి అందరూ సరదాగా గడిపారు. సైక్లింగ్ కూడా చేశారు. ఇంతలో వైసీపీ ఎంపీ vijayasai reddy రావడం, ఆయనను చూసిన taraka ratna పిల్లలు తాతయ్య అంటూ హగ్ చేసుకునే దృశ్యాలు ఆ వైరల్ అయిన వీడియోలో ఉన్నాయి. విజయసాయి కూడా అంతే ప్రేమగా పిల్లలను హగ్ చేసుకోవడం కళ్లలో తెలియకుండానే నీళ్లు తిరిగేలా చేస్తోంది. ఈ వీడియో చూసిన వాళ్ళంతా బాగా ఎమోషనల్ గా గుండె బరువెక్కించేలా ఉందంటూ కామెంట్లు పెడుతున్నారు. taraka ratna భార్య అలేఖ్యారెడ్డికి విజయసాయిరెడ్డికి బంధుత్వం ఉంది. విజయసాయిరెడ్డి భార్య సోదరి కుమార్తెనే అలేఖ్యారెడ్డి. వరుసకు అలేఖ్యారెడ్డికి విజయసాయిరెడ్డి పెద్దనాన్న అవుతారు.